ఆంధ్రప్రదేశ్‌ను సూక్ష్మ సేద్యానికి చిరునామాగా మారుస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. వ్యవసాయం, దాని అనుబంధ రంగాలకు అధిక ప్రాధాన్యమిస్తున్నట్లు తెలిపారు. విజయవాడలో పశుసంవర్ధక శాఖ నిర్వహించిన టెక్ ఏఐ సదస్సులో పాల్గొన్న సీఎం వ్యవసాయ అనుబంధ రంగాల్లో ప్రతిభ చూపిన వారి అనుభవాలు, సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కృత్రిమ మేధను అన్ని రంగాల్లో వినియోగించాలని పిలుపునిచ్చారు. సాంకేతిక వినియోగంతో సాగులో అధిక లాభాలు గడించవచ్చని సీఎం చంద్రబాబు అన్నారు.
42 లక్షల మంది లైవ్ స్టాక్ మీద కుటుంబాలు ఆధారపడుతున్నాయి. ఈరోజు 13.5% GSDP contribution ఒక్క లైవ్ స్టాక్ మీద వస్తుంది. 42 లక్షల మందికి జీవనోపాధి ఈరోజు లైవ్ స్టాక్గా తయారైంది. అందులో మిల్క్ ఒకటి, డైరీ ఒకటి, మిల్క్ తర్వాత పౌల్ట్రీ ఒకటి, దీని తర్వాత మీట్ ఒకటి. ఇవన్నీ చూసినప్పుడు కామన్ మ్యాన్ అంతా కూడా చాలా మంది డైరీ వల్ల కరువు జిల్లాల్లో జీవనోపాధులకు వస్తూ ఉంది. 15 రోజులకు ఒకసారి డైరీ నుంచి డబ్బులు వస్తున్నాయి. ఆ డైరీ నుంచి వచ్చే డబ్బులతో వాళ్ళ జీవనోపాధి కూడా సులభం అవుతా ఉంది. ఈ సంవత్సరం మనం చూస్తే 1,69,000 కోట్ల రూపాయలు లైవ్ స్టాక్లో GSDP contribution ఉంది. ఇది హైయెస్ట్ అమంగ్ ఆల్ సెక్టర్స్. దీని తర్వాత హార్టికల్చర్. మీరు ఒకసారి చూస్తే 18 లక్షల హెక్టార్లో హార్టికల్చర్ ఉంది. 1,55,000 కోట్ల రూపాయలు GSDP contribution వస్తుంది. వ్యవసాయం దగ్గర దగ్గర ఇప్పుడు చేసేదే చూస్తే 50 లక్షల హెక్టార్లు వ్యవసాయం చేస్తారు. వాళ్ళ ఆదాయం 51,000 కోట్ల రూపాయలు GSDP contribution ఉంది. అది చూసిన తర్వాత మొన్నే ఆదేశాలు ఇచ్చాను డబల్ చేయమని. 18 లక్షల హెక్టార్లని 36 లక్షల హెక్టార్లు రాబోయే 5 ఏళ్ళు చేస్తే వీళ్ళ ఆదాయం కూడా డబుల్ అవుతుందనే ఉద్దేశంతో ఆదేశాలు ఇచ్చాను. దాని టెక్నాలజీ కూడా ఇంటిగ్రేట్ చేస్తున్నాం. అవన్నీ చేస్తే చాలా వరకు ఉపయోగపడుతుంది. డైరీ షెడ్స్కి ఎక్కడైతే విలేజ్ లెవెల్లో ప్రాపర్టీ ట్యాక్స్ కానీ హౌస్ ట్యాక్స్ కానీ వేస్తే అవన్నీ ఇమ్మీడియట్గా రద్దు చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడ బ్యాంకులకు కూడా చెప్తున్నా, మీ డబ్బులు కూడా ఏ సెక్టర్ ఎక్కువ GSDP contribution ఉందో, ఏ సెక్టర్లో ఎక్కువ మంది పేదవాళ్ళు ఆధారపడుతున్నారో అలాంటివన్నీ కూడా ఇంటిగ్రేట్ చేయాలి. ఈ సంవత్సరం 2,50,000 ఎకరాల్లో మైక్రో ఇరిగేషన్ ప్రాధాన్యత ఇచ్చాం. ఆటోమేషన్ కూడా వస్తుంది. అవసరమైతే ఈ క్యాటిల్ డెవలప్మెంట్ కానీ డైరీ డెవలప్మెంట్లో దీనికి కూడా సపోర్ట్ ఇస్తాం.